ప్రతీ ఉదయం ఒక కొత్త ఆరంభం, కొత్త ఆశలు, కొత్త అవకాశాలు. ఆ ఉదయం మీ జీవితాన్ని మార్చగలదు. ఒక చిన్న అడుగు, ఒక చిన్న నిర్ణయం, అదే మన విజయానికి మొదటి మెట్టు. జీవితాన్ని ఆహ్వానించండి, గుండె నిండా ధైర్యంతో ముందుకు సాగండి. ప్రతి క్షణం నేర్చుకోవడానికి, ఎదగడానికి, మీ కలల దిశగా నడవడానికి ఒక అవకాశం. బయట ప్రపంచం ఎంత కలత కలిగించినా లోపల ప్రశాంతతను కనుగొనండి. నిజమైన శక్తి అక్కడే ఉంటుంది. ఒక క్షణం వస్తుంది. మీరు పెట్టిన కష్టానికి ఫలితం కనబడుతుంది. విజయపు గీత దాటిన ఆ సంతోషం ఎప్పటికీ మర్చిపోలేని అనుభవం. కుటుంబంతో గడిపే ఆనందం, చిన్నారి నవ్వు, అవే మన అసలు సంపద, మన హృదయానికి నిజమైన బలం. కాబట్టి నమ్మండి, మొదలు పెట్టండి, మార్పు సృష్టించండి. మీరు కోరినది మీరు అవ్వగలరు.